హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ శనగలతో మసాలా వడ అయితే చూపించబోతున్నానండి. ఇది శ్రావణ మాసం స్పెషల్గా అందరింట్లోనూ శ్రావణ మాసంలో శనగలు అనేవి ఎక్కువగా ఉంటాయి. శనగలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎప్పుడూ శనగలతో తాలింపు పెట్టుకుని అయితే తినలేం కదండి. అందుకని చెప్పి నేను శనగలతో మసాలా వడలు అయితే చేసి చూపించబోతున్నాను. శనగలతో చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ మసాలా వడని చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. శ్రావణ శుక్రవారం రోజు నాడు నానబెట్టిన శనగలు, పండు, తాంబూలం మనకి తాంబూలంగా ఇస్తారండి. ఆ శనగల్ని ఎక్కువగా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలో తెలియక మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా మొలకలు వచ్చేస్తాయండి. మొలకలు వచ్చినా పర్వాలేదు, మొలకలు రాకపోయినా పర్వాలేదు. మొలకలు వస్తే ఇంకా హెల్దీ అండి. ఇందులో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది మొలకలు వస్తేను. ఇలా నానబెట్టి మొలకలు వచ్చిన శనగలు డైలీ తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకున్నాం కదండి. స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకొని శనగలను కూడా అందులో యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలండి. అలా కొంచెం ముక్క చెక్క కింద ఉంటే మనకి వడలు క్రిస్పీగా వస్తాయి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది చేతితో ఇలా ప్రెస్ చేస్తూ చూస్తే కనుక మనకి తెలిసిపోతుందండి, కొంచెం చెక్క ముక్క కింద ఉన్నది లేనిదిని. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. మిగిలిన శనగలను కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. మనకి శనగల పైన పొట్టుతోటే మనం మిక్సీ పట్టుకున్నామండి. శనగల పైన ఉన్న పొట్టు ఒలిచేసి చాలామంది వడలు చేసుకుంటారు. అలా అవసరం లేదండి. ఇలా మిక్సీ పట్టుకున్న టేస్ట్ అనేది యాజ్ it is అలాగే ఉంటుందన్నమాట. ఈ వడల పిండిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. మీకు మసాలా వడలు అని చెప్పాను కదండి, అందుకని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా మిక్స్ చేసుకునేటప్పుడే అల్లం ముక్క యాడ్ చేసుకుని కూడా మిక్స్ చేసుకోవచ్చండి పిండిలోను. కాకపోతే ఈ మసాలా వడలకి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. మనం పిండి కలిపేటప్పుడు గుల్లగా రావాలి, పిండి అనేది బాగా గుల్లతనం రావాలండి. అందుకని బాగా మిక్స్ చేయాలి పిండిని. పిండిని మీరు ఎంత బాగా రబ్ చేస్తూ మిక్స్ చేసుకుంటే అంత గుల్లగా వస్తాయండి. పిండి చూడండి మనకి పర్ఫెక్ట్గా అయితే ఉంది. శనగల్లో అసలు కొంచెం కూడా వాటర్ లేకుండా మనం మిక్స్ చేసుకుంటే మనకి వడలు అనేవి కరెక్ట్గా షేప్ వస్తాయి అన్నమాట. పిండిని పక్కన పెట్టుకుని మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వడల పిండిని ఒక నిమ్మకాయ సైజ్ అంత ముద్ద తీసుకుని చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటూ వడల మాదిరిగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా త్వరగా మాడిపోకుండా ఉంటాయండి. మంటను మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుని వేసుకుంటేను. అదే హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మనం వేసేటప్పటికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాడిపోతూ ఉంటాయండి. చాలామందికి చేతితో వేయటం రాకపోతే కనుక ఇలా కవర్తో వేసుకోవచ్చు. కవర్తో అయినా వేసుకోవచ్చండి, అరిటాకు పైన వేసుకున్నా కూడా బాగానే వస్తాయి. అన్నీ కూడా ఇదే మాదిరిగా ఒకే షేప్లో వేసుకోవాలి. ఈ మసాలా వడలు టీ టైం స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయండి. ఈ శనగపప్పు వడల్ని శనగపప్పు నానబెట్టి వేసుకుంటారండి. శనగపప్పుతో వేసుకున్న శనగలతో వేసుకున్న పైన పొట్టు ఉంది కదా, నల్లగా వస్తాయేమో అనుకుంటారు. టేస్ట్ కూడా కొంచెం చేదొస్తుంది అనుకుంటారండి. పైన పొట్టుతో వేస్తే టేస్ట్ కానీ కలర్ కానీ ఏమీ మారదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వడల్ని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా మిగిలిన పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని కూడా సేమ్ అలానే వేసేసుకోవాలి. మీకు చిన్న సైజు కావాలంటే కొంచెం చిన్న సైజులో వేసుకోండి, పెద్ద సైజు కావాలంటే కొంచెం పెద్ద సైజులో వేసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగానే ఉంటాయండి, బాగుంటాయి తినటానికి. అన్నీ ఒకేసారి వేసేసుకున్నా ఏం పర్వాలేదన్నమాట. చూసారు కదండి, అన్నీ ఒకేసారి నేను ఫ్రై చేసేసుకున్నాను. రెండు వైపులా కూడా చక్కగా వేగినాయండి, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చినాయి అనమాట. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆనియన్స్ ఫ్రై అయ్యి మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. లోపల కూడా చాలా చక్కగా కుక్ అయినాయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా అయితే వచ్చినాయి అనమాట. ఇవి టొమాటో సాస్తో తిన్నా బాగుంటాయి, అలాగే తినేసినా కూడా చాలా బాగుంటాయండి. ఇందులో మసాలాలు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. శ్రావణ మాసంలో ఈ శనగలతో వడలు ఇలా చేసుకుని శనగల్ని పాడు చేయకుండా చక్కగా అందరూ తినేసేయండి. ఈ మసాలా వడలు మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.